ఈ నెల 26 నుండి జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలో ఇంటింటి జ్వర సర్వే నిర్వహించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మున్సిపల్ కమిషనర్లు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. బృందాలు ఇంటింటికి తిరగాలని, పూర్తి వివరాలు సేకరించాలని, ఎవరికైనా జ్వరం ఉన్నట్లు గుర్తించినట్లయితే చికిత్సతో పాటు ప్రతిరోజు వారి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కోవాలని అన్నారు. బుధవారం ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్లతో వివిధ అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఇంటింటి జ్వర సర్వేలో భాగంగా తక్షణమే మెప్మా సిబ్బంది, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందితో బృందాలను ఏర్పాటు చేయాలని, ఈ బృందాలకు గురువారం శిక్షణ ఇవ్వాలని, శుక్రవారం నుండి సర్వే ప్రారంభించాలని అన్నారు. బృందాలు ఇంటింటికి తిరగాలని, పూర్తి వివరాలు సేకరించాలని, ఎవరికైనా జ్వరం ఉన్నట్లు గుర్తించినట్లయితే చికిత్సతో పాటు ప్రతిరోజు వారి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కోవాలని, ప్రజలు జ్వరం వచ్చినప్పటికీ నిర్లక్ష్యంగా ఉండకుండా డాక్టర్ దగ్గరికి వెళ్లి మందులు వాడే విధంగా అవగాహన కల్పించాలని, ఇంటింటి జ్వర సర్వేలో అన్ని వివరాలను రిజిస్టర్లో నమోదు చేయాలని అన్నారు. ఇంటింటి జ్వర సర్వేతో పాటు దోమల వ్యతిరేక కార్యక్రమాలను చేపట్టాలని ఆదేశించారు. మున్సిపల్ కమిషనర్లు మున్సిపాలిటీ పరిధిలో శానిటేషన్పై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, గడ్డికోత యంత్రాలను విరివిగా వినియోగించాలని, నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని, పిచ్చి మొక్కలను తొలగించాలని, శానిటేషన్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడవద్దని, వచ్చే వారం నుండి తాను మున్సిపాలిటీలలో తనిఖీలు నిర్వహిస్తానని తెలిపారు. మున్సిపాలిటీలలో తాగునీరు కలుషితం కాకుండా లీకేజీలను గుర్తించి వెంటనే అరికట్టాలని, తాగునీటి సరఫరా సక్రమంగా జరిగేలా చూడాలని, ఎక్కడైనా మరమ్మతులు వచ్చినట్లయితే వెంటనే చేయించాలని అన్నారు. కంచెలేని ట్రాన్స్ఫార్మర్లకు తక్షణమే కంచెలు ఏర్పాటు చేయాలని, బహిరంగ ప్రదేశాలలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రాణహాని జరగరాదని, వీధి లైట్లకి ఇన్సులేషన్ ఫెయిల్ కాకుండా చూసుకోవాలని, తుప్పు పట్టిన విద్యుత్ స్తంభాలు గుర్తించి ప్రమాదం జరగకుండా తొలగించాలని, ఇండ్లపైన ఇళ్లకు దగ్గరగా వెళ్లే విద్యుత్ వైర్లకు వాటి నుండి ప్రమాదం జరగకుండా పైపులు లాంటి వాటిని తొలగించేలా ప్రజలకు అవగాహన కల్పించాలని, వెంటనే అన్ని మున్సిపాలిటీలలో 100కి 100% పై విషయాలన్నీ అమలయ్యేలా చూడాలని మున్సిపల్ విద్యుత్ అధికారులను ఆదేశించారు. మహిళా శక్తికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, యూనిట్లు విజయవంతంగా నడిచే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. ముందుగా యూనిట్ల ఏర్పాటుపై విశ్లేషణ చేయాలని, వాణిజ్య ప్రదేశాలలో మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని, అన్ని మున్సిపాలిటీలలో కనీసం ఒక్క క్యాంటీన్ అయినా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వన మహోత్సవం ఉద్దేశ్యం నెరవేరేలా మొక్కలు నాటాలని, పొడవాటి పెద్దగా కనిపించే మొక్కలు నాటి వాతావరణంలో మార్పు కనిపించేలా మొక్కలు నాటాలన్నారు. మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణపై దృష్టి సారించాలన్నారు. మున్సిపాలిటీలు శుభ్రంగా ఉండేలా చూడాలని, సిబ్బంది సమయపాలన పాటించాలని, పని నిమిత్తం మున్సిపల్ కార్యాలయాలకు వచ్చే ప్రజలకు సరైన విధంగా సమాధానం ఇవ్వాలని, సమస్య పరిష్కారం కాకపోతే స్పష్టంగా తెలియజేయాలని, పరిష్కారం అయ్యేవి వెంటనే పరిష్కరించాలని అన్నారు. స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, DMHO doctor Kalyana Chakravarthy, municipal కమిషనర్లు, డిపిఎం మేనేజర్లు తదితరులు హాజరయ్యారు.